ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దామండి. ఇది వచ్చేసి మనకి ఆయిల్ బ్యాండ్ అనేది పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసేసుకుందాం. ఇంత పావుతోటి నేను 2.5 పావులు అనేది ఆయిల్ అనేది వేసేసుకున్నాను. ఎందుకంటే మనకి దగ్గర దగ్గర కేజీ కర్రీ అండి ఇది. ఎలా అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఎల్లిపాయలు అనేది వేసుకుందామండి తాలింపులో. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, కర్రీ అనేది కలిపేసుకుందాం. ఆనియన్స్ అనేది ఇలా కలిపేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత మనం దీంట్లో మగ్గింది కదండి, దీంట్లో మెంతికూర అనేది వేసేసుకుందాం. చెప్పాను కదండి, మెంతికూర చిక్కుడుకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకుందాం. ఒక 1 స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను నేను.
ఇంకా ఇప్పుడు కొంచెం ఇంగం పౌడర్ అనేది వేసేసుకుందాం. ఇంగం పౌడర్ అనేది మన ఆప్షనల్ అండి, వేస్తే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి మంచి డెకరేషన్ కూడా బాగా అనేది అవుతుంది అనమాట. మీ ఆప్షనల్, ఓకేనా? అలాగే ఇప్పుడు కొంచెం పసుపు అనేది వేసేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేశానండి నేను. ఇది ఒక్క 1 మినిట్ అనేది మనకి మగ్గిన తర్వాత దీంట్లో మనం చిక్కుడుకాయలు అనేది వేసేసుకుందాం. ఇవి వచ్చేసి నేను హాఫ్ కేజీ అండి చిక్కుడుకాయలు అనేది. ఈ ముక్క అనేది మగ్గడం కోసం మనము సాల్ట్ అనేది ఒక 1 స్పూన్ అనేది వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకుందాం. సాల్ట్ అనేది ఎందుకంటే మంచిగా ముక్క అనేది మగ్గడం కోసం మనం సాల్ట్ అనేది వేసేసుకోవాలండి. సో సాల్ట్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకోవడం. ఇంకా సిమ్లో పెట్టాను కదా ఇంతసేపు నేను, ఇప్పుడు హైలో అనేది పెట్టేసి మీడియం ఫ్లేమ్ అండి, మరీ హై కాదు అలాగని మరీ సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని అనేది మగ్గిచ్చేసుకుందాం మనం. అలాగే మూత అనేది పెట్టేసుకున్న తర్వాత మనం దీనికి కొన్ని వాటర్ అనేది పోసేసుకుందాం. ఇలా వాటర్ అనేది మనం మూతలో వేసుకోవడం వల్ల ఏంటంటే మనము తర్వాత ఉడికించుకోవాలి, వాటర్ వేసి అనేది ఉండదండి చిక్కుడుకాయకి. అందులో వచ్చే ఆవిరి మొత్తం కూడా ఇలా ముక్కలోకి అనేది పడిపోయి మంచిగా అనేది ఉడికిద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒకసారి మూత అనేది తీసి చూద్దామండి. ఇది వావ్, చూసారు కదా ఎంత బాగా అనేది కనిపెడుతుందో, మంచిగా అనేది మగ్గుతుంది. మనం ఇలా వాటర్ అనేది వేసి పైన మూత అనేది పెట్టడం వల్ల ఇది ఉడికే వరకు మనకి వాటర్ అనేది అవసరం లేదండి. ఇంకా చూడండి ముక్కలు అనేది బాగా మగ్గిపోయాయి కదా, ఇందులో మనము టమాటా ముక్కలు అనేది వేసేసుకుందాం. టమాటా అనేది వేసేసుకుందాం. ఇప్పుడు మూత అనేది కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకుందాం.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మనకి ఇది అనేది ఎలా అంత మంచిగా అనేది మగ్గుతుందో. ఒకసారి ఇలా కలిపేసుకొని దీంట్లో కారం అనేది వేసేసుకుందాం. కారం అనేది వేసేసుకుందామండి. చూసారు కదా ఎంత బాగా అనేది వండిందో. ఇంకంతే. కారం అనేది వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అది మూత అనేది పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం. ఫైనల్గా కర్రీ అనేది అయిపోతుంది. చూసారు కదా ఇందులో వాటర్ అనేది ఎలా ఇనికిపోయిందో, కంప్లీట్గా వినికిపోయిందండి. అలా అన్నమాట. చూసారు కదండి, ఫైనల్గా కర్రీ అనేది అయిపోయింది. ఇంకా ఆయిల్ అనేది ఇలా తేలుతూ ఉంది చూడండి. నేను దీంట్లో కొంచెం కూడా సాల్ట్ అది ఆయిల్ వాటర్ అనేది వేసుకోలేదండి. ఆ పైన ఆవిరితో అనేది ఉడికించుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఇలా టేస్ట్ అనేది. అలాగే మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది నేను ఇంకా చెప్పలేదు కదండి, మర్చిపోయాను యాక్చువల్గా. టమాటాసు, చిక్కుడుకాయలు నేనైతే హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. 150 గ్రామ్స్ అనేది టమాటోస్ తీసుకున్నాను. అలాగే ఒక 4-5 ఎల్లిపాయలండి, ఆయిల్, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఇంగువ పౌడర్ అనేది మన ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీకు అలవాటు ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. అండ్ అలాగే దీంట్లో వచ్చేసి ప్రత్యేకమైన టేస్ట్ అనేది ఇవ్వడం కోసం చిక్కుడుకాయకి ఇది మనకి మెంతు ఆకు అనేది చాలా మంచి టేస్ట్ అనమాట. కలర్ అది దానికి కర్రీ కాంబినేషన్ అనేది కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలాగే కొత్తిమీర వేసేసానండి. ఇంకంతే, మసాలాలు కానీ పౌడర్స్ కానీ నేను ఏమి కూడా యూజ్ చేయలేదు, ఇంతే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much. Video అనేది చూసి కర్రీ అనేది నచ్చితే మీకు లైక్ అనేది ఇవ్వండి. అలాగే మన ఛానల్ అనేది నచ్చితే మీకు ఉపయోగపడే వీడియోస్ అనేది నేను చేస్తున్నాను అనేది మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, అందరికీ బాయ్ అండి. Thank you so much friends.